ఇప్పుడు వైసీపీకి సంబంధించి తురకా కిషోర్ ఈ పేరైతే బాగా వైరల్ అవుతుంది గత కొద్ది రోజులుగా. ఎందుకంటే ఆయన అరెస్ట్ చేశారు ఒక కేసుకు సంబంధించి. వైసీపీలో కీలక నేతగా ఆయన మొన్నటి వరకు కంటిన్యూ అయ్యారు అనేది. అయితే ఎవరి తురకా కిషోరు అనేది ఒకసారి చూసుకుంటే కనుక మాచర్ల మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయనకి అత్యంత నమ్మకస్తుడంట. అలాగే ఆయన ప్రధాన అనుచరుడే ఈ తురకా కిషోరు అనేది. వైసీపీ హయాంలో మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్గా కూడా ఈయన పనిచేశారు. సార్వత్రిక ఎన్నికల్లో పిన్నెల్లి అప్పట్లో పిన్నెల్లి చేసిన అరాచకాలు కానీ, ఆయన అప్పట్లో చేసిన ఆయన సంబంధించి కొన్ని విషయాల్లో ఈయన కీ రోల్ ప్లే చేశాడట కిషోరు. ఎన్నికల సందర్భంగా పోలింగ్ బూత్లోకి దూసుకెళ్లి ఈవీఎం మిషన్ల ధ్వంసం చేయడం, దాడికి పాల్పడిన ఉదంతానికి సంబంధించిన వీడియోలు బయటికి రావడం అప్పట్లో సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన కేసులతో మే ఇరవై రెండున పిన్నెల్లి సోదరులు హైదరాబాద్కు పారిపోయారు. అప్పటి నుంచి వారి అనుచరులు సైతం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పిన్నెల్లి సోదరులు ముందస్తు బెయిల్ తీసుకొని బయటికి రావడం ఇలా ఇవన్నీ జరిగింది. ఇలాంటి నేపథ్యంలో తురకా కిషోర్ విషయానికి వస్తే గడిచిన ఆరు నెలలుగా బెంగళూరులో IT ఉద్యోగం చేసే శ్రీకాంత్ అనే వ్యక్తి వద్ద ఉన్నాడు అనేది కొంతమంది చెబుతున్నమాట. హైదరాబాద్లో పిన్నెల్లిని కలిసేందుకు కిషోర్ వస్తున్నట్లుగా సమాచారం అందుకున్న విజయపురి సౌత్ పోలీసుల టీము రెండు రోజుల క్రితమే హైదరాబాద్కు వెళ్ళి చేరుకుంది. ఆదివారం తురకా కిషోర్ని అదుపులోకి తీసుకుంది పోలీసులు. మాచర్ల తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఒక రహస్య ప్రదేశంలో ఉంచి విచారణ చేశారు అనేది. అలాగే తర్వాత కోర్టులో హాజరుపరుస్తారని చెప్పిన నేపథ్యంలో కిషోర్ మీద మూడు హత్యాయత్నాలతో పాటు మరో ఏడు కేసులు ఉన్నాయనేది పోలీసులు చెబుతున్నమాట. అప్పట్లో స్థానిక స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మాచర్ల నియోజకవర్గ పరిధిలో టీడీపీ అలాగే Janasena తరపు నామినేషన్లు వేయకుండా అడ్డుకోవడంలో, వాళ్ళను బెదిరించడంలో కూడా ఈయన కీలక పాత్ర పోషించాడు తురకా కిషోర్ అనే ఆరోపణలు ఉన్నాయి. అంటే ఈ వ్యవహారానికి సంబంధించి పార్టీ పరిశీలకులుగా వచ్చిన టీడీపీ నేతలు అప్పట్లో బోండా ఉమా, అలాగే బుద్ధ వెంకన్నల కారు మీద కూడా అప్పట్లో దాడి చేసిన దాడి చేసింది కూడా ఈయనే తురకా కిషోరే అనేది. కారు అద్దాల నుంచి పెద్ద పెద్ద కర్రలతో కిషోరు ఆ కారు అద్దాలను పగలగొట్టడం, దాడి చేయడం, ఆ టైంలో వాళ్ళిద్దరూ తీవ్ర గాయాలు పాలడం, కిషోర్ ఈ విషయంలో ప్రధాన పాత్ర పోషించారు అనేది. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ పదహారున టీడీపీ కార్యాలయాన్ని దహనం చేశారు. ఈ ఘటనలో కూడా కిషోర్ కీలక నిందితుడిగా ఉన్నారు అనేది. టీడీపీ నేతలు కార్యకర్తల ఇళ్లలో చొరబడి బంగారం డబ్బు దోచుకెళ్లిన ఉదంతంలో కూడా కిషోర్ పాత్ర ఉంది అనే ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా తరచూ అతని నోటి నుంచి టీడీపీ నేతలు ఎవడో ఒకరిని చంపితే గానీ అందరికీ భయం ఉండదు అనే మాటలు కూడా చెప్తున్నారట. పోలీసుల విచారణలో మరి ఇంకా ఏమన్నా తేల్తాయా ఏంటనేది ఏది ఏమైనా ఇప్పుడు మొన్న కొడాలి నానికి సంబంధించి ఒక అనుచరుని అరెస్ట్ చేశారు గుడివాడలో. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి ఈయన ప్రధాన అనుచరుడు అనుచరుడు తురకా కిషోర్ అని ఈయన్ని అరెస్ట్ చేయడం ఒక రకంగా మూలాలైతే కదిలిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఏ ఒక్కరిని విడిచిపెట్టము అనే సంకేతం అయితే బలంగా ఇస్తుంది.